బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితిపై దృష్టి పెట్టిన భరత్ భరత్కి మైనారిటీలపై సలహాలు ఇచ్చే దేశాలు ఎందుకు వాళ్ల దేశాల్లో మైనారిటీలకు రక్షణ లేకుండా చేస్తారు? బంగ్లాలో మైనారిటీల పరిస్థితిని భారత్ పరిశీలిస్తోంది. రాజ్యసభలో విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ బంగ్లాదేశ్లో హిందువులు, ఇతర మైనారిటీలపై జరుగుతున్న హింసాత్మక ఘటనలపై భారత్ ఆందోళన వ్యక్తం చేస్తోందని, ఈ అంశాన్ని నిశితంగా పరిశీలిస్తున్నామని విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ రాజ్యసభలో పేర్కొన్నారు. ఈ మేరకు ఇటీవల భారత విదే కార్యదర్శి విక్రమ్ మిస్రీ బంగ్లాలో పర్యటించి అక్కడి తాత్కాలిక ప్రభుత్వ ఉన్నతాధికారులకు ఈ విషయాన్ని తెలియజేసినట్లు వెల్లడించారు. బంగ్లాదేశ్లో మైనారిటీల పరిస్థితిపై రాజ్యసభలో లేవనెత్తిన పలు ప్రశ్నలకు సమాధానమిస్తూ మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. ఢాకాలోని భారత హైకమిషన్ కూడా మైనారిటీల సంక్షేమం గురించి బంగ్లాదేశ్ అధికారులతో సంప్రదింపులు జరుపుతోందని ఆయన చెప్పారు. మైనారిటీలతో సహా అక్కడి పౌరులందరి జీవితం, స్వేచ్ఛను రక్షించే ప్రాథమిక బాధ్యత బంగ్లాదేశ్ ప్రభుత్వంపై ఉందని మంత్రి పేర్కొన్నారు. మైనారిటీలపై భారత్కు సలహాలు ఇస్తుంటారు. ఇతర దేశాల్లో వారి పరిస్థితిప్పుడు చూస్తున్నాం. ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడు మోహన్ భాగవత్ వ్యాఖ్యలు. పుణే దేశంలోని మైనారిటీల సమస్యలు పరిష్కరించాలని భారత్కు తరచూ సలహా ఇస్తుంటారని, కానీ ఇతర దేశాల్లో మైనారిటీల పరిస్థితిని మనం ఇప్పుడు చూస్తున్నామని ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడు మోహన్ భాగవత్ అన్నారు. గురువారం ఆయన ఇక్కడ హిందూ సేవా మహోత్సవ్ ప్రారంభ కార్యక్రమంలో ప్రసంగిస్తూ ప్రపంచ శాంతి గురించి మాట్లాడుతూనే ఆధిపత్యం చెలాయించే ప్రయత్నం జరిగిందని తెలిపారు. ప్రపంచ శాంతి గురించి పెద్ద ప్రకటనలు చేశారు. మనకు దానిపై సలహా ఇచ్చారు. కానీ అదే సమయంలో యుద్ధాలు మాత్రం ఆగట్లేదు. ప్రస్తుతం ఇతర దేశాల్లో మైనారిటీలు ఎలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారో మనం చూస్తున్నాం అని ఆయన పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడుల గురించి నేరుగా ప్రస్తావించకుండానే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.